అన్నా. ఏంట్రా? నువ్వు పెద్ద మనిషివో కాదో ఇవాళ లెక్క తేలాలి నాకు. ఏందో తేలేది, వీని డౌట్లు వీడు. చెప్పా. నువ్వు మొన్న పంచాయతీలో ఏం చెప్పినవే వాళ్ళకు? ఏం చెప్పినా ఎవరికి? ఒక బెత్త, ఒక బెత్త, రెండు బెత్తలు, మూడు బెత్తలు అయితే ఒక జాన అవుతుంది అన్నావు కదా? అవును. ఇప్పుడు రెండు జానలు అయితే ఒక మూరెడు అవుతుంది అన్నావు కదా? అవును. అయితే మరి అదేం లెక్క అన్నట్టే? ఆ లెక్కలు నీకు అర్థం కావురా, సప్పుడకుండా. అట్లా కాదే, ఈ బెత్తకి ఎన్ని ఫీట్లు అవుతాయి, జానకి ఎన్ని ఫీట్లు అవుతాయి, మూరెడికి ఎన్ని ఫీట్లు అవుతాయి లెక్క చెప్తలేవు నువ్వు. వీడొకడు నా తలకాయ తింటాడు. నాకే లెక్కలు తెలివే అంటే ఏదో ఆడ చెప్పినా అయిపోయింది. అవసరమారా నీకు? నా బుర్ర తింటావేంద్రా నువ్వు? అగో, నేను నీ బుర్ర ఎందుకు తింటానే? కాదురా, నేను పంచాయతీ చెప్పితే అయిపోయా. వాళ్ళకి లేని డౌట్లు నీకెందుకురా? వాళ్ళ సావాళ్ళు చస్తారు, నువ్వెందుకురా నా తలకాయ తింటున్నావు? నీ తలకాయ నేను తింటానే, నా తలకాయ నువ్వు తింటావు, మంది తలకాయలు తింటున్నావు. లెక్క చెప్పిందే కావాలి ఇవాళ నువ్వు నాకు. ఏం లెక్క చెప్పుడురా? వాళ్ళకి లేని లెక్కలు నీకెందుకురా? నువ్వు ఎక్కువ తక్కువ చేసినావు అనుకో, ఈ పంత మడ చంపుతా. ఏదో సపోర్ట్ ఉంటావని పట్టుకపోతాను, ఇంకా ఆడ అంటలేవు, నా ఇజ్జత్ తీస్తలేవు. మళ్ళా పొడతా ఏమనుకుంటున్నావు? అగో, ఏమనంటే బెదిరిస్తావు. అంత గుడ్డి లెక్క గుడ్డి పంచాయతీనా? అంత గుడ్డి లెక్క గుడ్డి పంచాయతీనా? ఎడ్డోళ్ళు ఉన్న రోజులు నీ ఆట నడిపిస్తావు. ఏదో నడిపిస్తానరా, వాళ్ళకి అవసరం ఉన్నది నన్ను పిలుస్తాన్రు. నువ్వు ఇంత పట్టుపట్టుడు అవసరం ఆరా? నీ దండం పెడితే ఊకోరా నాయన. 10 మందిలో రేపు ఇజ్జత్ పోతుంది. అట్లనా? అయితే మాతి లెక్కలు నేర్చుకో ఫస్ట్. నీకు వచ్చారా లెక్కలు? నన్ను అనుడు కాదు, నువ్వు ఫస్ట్ నేర్చుకో. నీ బాంచారా, నీ దండం పెడతారా, జర ఊకోరా. నేనైతే ఉండ అక్కడ. నీ డౌట్లు నువ్వు సంపకురా నాయన, ఇవాళ నిద్ర పట్టేటట్లేదు. ఈ పంద పడ చంపుతారు అందరూ. జాగ్రత్త సుమా, ఇజ్జత్ తీయకురా వారి. పెద్దవాడి సంగతి వెళ్తుంది, 10 మందిలో పడంగానే కాదు. అర్థమైందా? అర్థమైందిరా, నీ దండం పెడతా. ఇక ఈ పంచాయతీలు పట్టది, పంచ పట్టది, అద్దాలు పట్టది. నేను ఏ పంచాయతీకి రా, నీ దండం పెడతా, నన్ను విడిచిపెట్టరా నాయన, నీ దండం పెడతా. చెంపలేసుకుంటాను, చెంపలేసుకుంటాను.
No, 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 no.